మీరు మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ప్రతిరోజు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. మీ ఆరోగ్యానికి మేలు చేసే దినచర్యను అనుసరించాలి. ఉదయాన్నే డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా నానబెట్టిన ఎండు ద్రాక్షను ఖాళీ కడుపుతో తింటే లెక్కలేనన్ని ప్రయోజనాలు పొందుతారు. ప్రతిరోజు ఉదయాన్నే నానబెట్టిన ఎండు ద్రాక్షను తింటే అనేక లాభాలున్నాయి. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే నానబెట్టిన ఎండు ద్రాక్షను తింటే శరీరంలో రక్తహీనత తొలగిపోతుంది. ఎండు ద్రాక్షలో హిమోగ్లోబిన్ను పెంచే ఐరన్ ఉంటుంది. ఎండు ద్రాక్ష నానబెట్టిన నీరు గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీరం నుండి హానికరమైన కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. విటమిన్లు, ఖనిజాలను పుష్కలంగా కలిగి ఉంటుంది. కాలేయం, మూత్రపిండాలను బాగా ఉంచుతుంది. ఇది శరీరం నుండి విషాన్ని కూడా తొలగిస్తుంది. ఈ నీటితో జీర్ణశక్తి పెరుగుతుంది. రాత్రి నీళ్లలో నానబెట్టిన ఎండు ద్రాక్షను ఉదయాన్నే తింటే గనక శరీరానికి కావలసినన్ని పోషకాలు అందుతాయి. ఎందుకంటే నానబెట్టిన ఎండు ద్రాక్షలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఎండు ద్రాక్ష నానబెట్టిన నీరు గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. మీకు బలహీనమైన ఎముకలు లేదా కండరాల నొప్పులు ఉన్నట్లయితే మీరు రోజు నానబెట్టిన ఎండు ద్రాక్షను తినాలి. ఎండు ద్రాక్షలో కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది మరియు మీ ఎముకలను అది బలోపేతం చేస్తుంది. రోజు ఉదయాన్నే నానబెట్టిన ఎండు ద్రాక్ష తినడం వల్ల మలబద్ధకం సమస్య నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది.